చాలా రోజుల గ్యాప్ తర్వాత మైదానంలోకి అడుగుపెట్టిన భారత స్టార్ క్రికెటర్ Rishab Pant ఐపీఎల్లో అదరగొట్టాడు. దీంతో టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం ప్రకటించిన భారత జట్టులో స్థానం సంపాదించాడు. ఇప్పటికే అమెరికా చేరుకున్న పంత్ తాను తీవ్రంగా గాయపడినప్పుడు ఎదుర్కొన్న సమస్యలను గుర్తు చేసుకున్నాడు. అన్ని నెలల పాటు అనుభవించిన నరక వేదన గురించి బయటపెట్టాడు. రోడ్డు ప్రమాదం తన జీవితాన్ని చాలా మార్చిందని, ఆ సమయం ఎంతో అనుభవం నేర్పిందని పంత్ అన్నాడు. తీవ్ర గాయాల కారణంగా ప్రాణాలతో ఉంటానో లేదో అనిపించిందని, ఏడు నెలల పాటు భరించలేని నొప్పిని అనుభవించడం నరకంగా అనిపించిందని చెప్పాడు. దాదాపు రెండు నెలలు బ్రష్ చేసుకోలేకపోయినట్లు తెలిపాడు. వీల్చైర్లో ఉండే వ్యక్తులను చూస్తే ఇబ్బందిగా అనిపించేదని, భయంగా కూడా ఉండేదని అన్నాడు. భగవంతుడే తనను రక్షించాడని Rishab Pant గుర్తు చేసుకున్నాడు. ఇటీవల ఓ షోలో పాల్గొన్న పంత్ ఈ విషయాలను పంచుకున్నాడు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో పంత్ తీవ్రంగా గాయపడ్డాడు. ఆ తర్వాత పదిహేను నెలల పాటు క్రికెట్కు దూరంగా ఉన్నాడు. తిరిగి మైదానంలోకి అడుగుపెట్టేందుకు తీవ్రంగా శ్రమించాడు. ఫిట్నెస్పై దృష్టి పెట్టి పుంజుకున్నాడు. ఐపీఎల్లో అదరగొట్టి మరోసారి అభిమానుల ఆదరణ గెలుచుకున్నాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం టీమిండియా జట్టులో ఛాన్స్ సంపాదించాడు.